కార్గిల్ యుద్ధంలో అమరులైన సైనికులను స్మరించుకునేందుకు నిర్దేశించిన కార్యక్రమమే కార్గిల్ విజయ్ దివాస్ అని శ్రీ గౌతమ్ స్కూల్ డైరెక్టర్ నల్లా సూర్యరావు అన్నారు. శుక్రవారం కార్గిల్ విజయ్ దివాస్ యొక్క ప్రాముఖ్యతను ప్రస్తుత యువతరానికి తెలియజేయాలనే సదుద్దేశంతో శ్రీ గౌతమ్ విద్యా సంస్థల అధినేత సూర్యారావు ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. స్కూల్ టెన్త్ క్లాస్ క్యాంపస్ నుండి చిట్టినగర్ మీదుగా చిట్టినగర్ క్యాంపస్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ పాల్గొని ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్గిల్ యుద్ధంలో అమరులైన వీర జవా జవాన్లను స్మరించుకుంటూ విద్యార్థిని విద్యార్థులతో దేశవ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. అందులో భాగంగా శ్రీ గౌతమ్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కార్గిల్ విజయ్ దివాస్ ర్యాలీ చేయడం స్వాగతించదగ్గ విషయం అన్నారు. ఆనాడు పాకిస్తాన్ దొంగ దెబ్బ తీసి భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్లోను చియాచిన్ చేజిక్కించుకోవాలని కుతంత్రాలను పన్నిన నేపథ్యంలో భారత సైనికులు అరవై రోజుల పాటు పోరాడి దాదాపు ఐదు వందల అరవై రెండు మంది బలిదానం చేసి దేశ సరిహద్దులు కాపాడినటువంటి చరిత్రను భావి భారత పౌరులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. స్కూల్ డైరెక్టర్ సూర్యారావు మాట్లాడుతూ ఆనాటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి తీసుకున్నటువంటి సాహస నిర్ణయం వల్ల మన దేశం చియాచిన్ భాగాన్ని కాపాడుకున్నామని తెలిపారు. పోరాడి బలిదానమైన అనేక అనేక మంది సైనికులు స్ఫూర్తిని భావితరాలకు తెలియజేసి మరింత దేశభక్తిని పెంపొందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఓబీసీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్, భోగవల్లి శ్రీధర్, బీజేపీ జిల్లా కోశాధికారి అవారు బుల్లబ్బాయి, శ్రీ గౌతమ్ స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
కార్గిల్ యుద్ధం జరిగి ఆ యొక్క యుద్ధంలోని విజయం సాధించిన సందర్భంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా భావితరాలు స్ఫూర్తి నింపేందుకు, దేశభక్తిని నింపేందుకు, అదేవిధంగా ఆనాటి కార్గిల్ యుద్ధం గురించి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు దేశవ్యాప్తం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు Chittinagar Gautam public school principal గారు అయినటువంటి, చైర్మన్ అయినటువంటి గౌతమ్ ఎవరైతే సూర్యారావు గారు ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్ విద్యార్థి టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులతో కార్గిల్ విజయ్ దివస్ ర్యాలీని చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్ అక్రమంగా భారతదేశంలో చొరబడి సియాచిని, కాశ్మీర్ని చేజెక్కించుకుందాం అనేటువంటి ఒక కుట్రపూరిత వాతావరణంలోని ఆ రోజు భారతదేశం మీద దాడి చేయడం, ఆనాడు ప్రధానిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దాన్ని తిప్పికొట్టే భాగంగా అరవై రోజుల పాటు యుద్ధం చేసి ఈ దేశం నుంచి కుట్రపూరితంగా భారతదేశంలో చొరపడాలనేటువంటి పాకిస్తాన్ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొట్టిన చరిత్ర ఆనాడు జరిగింది. ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకున్నటువంటి దృఢమైన నిర్ణయం కారణంగా ఈరోజు కాశ్మీర్ దేశంలో అంతర్భాగంగా ఉందని మనం చెప్పుకోవాలా. ఈరోజే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే కార్గిల్ యుద్ధంలో అమరవీరులైనటువంటి ఆ అమరవీరుల స్తూపం దగ్గరికి కూడా కార్గిల్ దగ్గరికి ఈరోజు ఉదయాన్నే వెళ్ళి ఆ యొక్క స్తూపానికి కూడా నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి భావి తరాల పౌరులలో భారతదేశం పట్ల దేశభక్తిని నెలకొల్పేందుకు, అదేవిధంగా సైనికులు ఏదైతే సైనికులు దేశాన్ని కాపాడుతూ ఉన్నారో ఆ సైనికుల నుంచి స్ఫూర్తిని పొంది దేశంని, దేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేలో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఏ అమర వీరులు ఎవరైతే ఆ రోజు యుద్ధంలోని అమర వీరులయ్యారో ఆ అమర వీరుల యొక్క త్యాగాలు ఊరికనే పోనేమో భారతీయ భారత పౌరులుగా ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఆ రోజు అమరులై అయినటువంటి తల్లిదండ్రులు త్యాగాల్ని కూడా ఊరినే పోనేమని చెప్పి ఈ యొక్క భావితరాల పౌరులకి కూడా తెలియజెప్పే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. భారత్ మాతాకి.
భారత్ మాతాకి భారత్ మాతాకి. ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఈ యొక్క పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే నేటి బాలురే రేపటి భావి భారత పౌరులు, నేటి బాలురే రేపు దేశాన్ని రక్షించాలన్నా వాళ్ళలో ధైర్యాన్ని నెలకొ నెలకొల్పాలన్న ఉద్దేశంతో పిల్లలతో ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చేసినటువంటి ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీరామ్ గారికి, అలాగే బుల్లబ్బయ్య గారికి, పట్నాయక్ గారికి, శ్రీధర్ గారికి ఈరోజు వాళ్ళు రావడం చాలా సంతోషకర విషయం. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే మైనస్ డిగ్రీలో చాలామంది సియాచిన్ కానీ అలాగే లడక్ కానీ ఆ ప్రాంతాల్లో యుద్ధం చేసి పాకిస్తాన్ ఉగ్రవాదులతో కానీ సైన్యంతో కానీ యుద్ధం చేసి దేశాన్ని రక్షించడం జరిగింది. దీనిలో చాలామంది పదహారు వందల అడుగులు వాళ్ళు వాళ్ళ యొక్క ఆహార పదార్థాలు కానీ అట్లాగే యుద్ధ సామాగ్రి కానీ తీసుకెళ్తూ వాళ్ళతో వీరోచితంగా పోరాడినటువంటి ఎంతోమంది మహానుభావులు మనం వాళ్ళకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. అట్లాగే వాళ్ళ త్యాగాలు కూడా మనం ఎటువంటి రుణం తీర్చుకోలేము. అటువంటి సందర్భంలో భారతదేశాన్ని రక్షించినటువంటి మహానుభావులు, త్యాగమూర్తులు, పుణ్యపురుషులు, అట్లాగే ఈ దేశాన్ని రక్షించి మనల్ని సుశి సురక్షితులుగా సుఖంగా ఇక్కడ ఉండడానికి కాపాడుతున్న మహానుభావులు మనం ఎంతో వాళ్ళ త్యాగాల మరువలేని రోజు అవి ఇక్కడ ఇరవై సంవత్సరాలు సన్న- జరిగిన సందర్భంగా మనం ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం తెలియజేసుకుంటూ, పిల్లల్లో కూడా ధైర్య సాహసాలు వచ్చే రకంగా, పిల్లలకి ఇక స్ఫూర్తినిచ్చే రకంగా ఈ కార్యక్రమం చేపట్టడం మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు, నమస్కారం.
కార్గిల్ విజయ్ దివస్ పురస్కరించుకొని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సంకల్పం మేరకు దేశంలోని ప్రతి స్కూల్లో విద్యార్థి టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ గురించి తెలియజేసి వారిలో దేశభక్తిని అలాగే దేశ సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పడానికి వారిలో స్ఫూర్తిని తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చిట్టినగర్లోని శ్రీ గౌతమ్ స్కూల్ చైర్మన్ అది ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ పిల్లలతో పాటు మిగతా పిల్లలకు కూడా ఒక అవగాహనలో నింపే ప్రయత్నం వారు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
Like, subscribe and press the bell icon for new updates.